బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ బీజేపీ పార్టీలు నాటకాలు ఆడుతున్నాయి ప్రెస్ పార్టీ ఫార్టీ టూ పర్సెంట్లో ముస్లింల రిజర్వేషన్ ఉందా లేదా స్పష్టత ఇస్తలేదు ఎట్ ద సేమ్ టైం బీజేపీ పార్టీ ఏమో ముస్లింల రిజర్వేషన్ ముస్లిం లీలో ఇంక్లూడెడ్ అయితే మేము పర్మిషన్ ఇవ్వని చెప్పి వాళ్ళు చెప్తారు అంటే ఇద్దరు కూడా నేను కొట్టినట్టు చేస్తాను నువ్వు వేడిచినట్టు చేయని కలిసికట్టుగా ఆడుతున్నటువంటి నాటకంగా మేము దీన్ని భావిస్తూ ఉన్నాం మీరిద్దరి యొక్క అంశాలను కూడా ప్రజల ముందు మేము తేటతెల్లం చేయదలుచుకున్నాం మేము ఈ దీక్ష ద్వారా సాధించాలనుకునేటటువంటి విషయం ఒక్కటే కాంగ్రెస్ పార్టీ స్పష్టతనివ్వాలి మీరు ఇచ్చినటువంటి నలభై రెండు శాతం ఆర్డినెన్స్ లో ముస్లింస్ ఉన్నారా లేదా మరి ముస్లింస్ లేకపోతే ముస్లిం రిజర్వేషన్ గురించి మీరు ఏం చేయబోతా ఉన్నారు రెండు భారతీయ జనతా పార్టీ ఆర్డినెన్స్ అనేటటువంటిది ఒక కాన్స్టిట్యూషనల్ రైట్ ఆ రైట్ ని మీరు ఎట్లా వైలేట్ చేస్తారు ఎందుకు గవర్నర్ గారు ఇంకా సంతకం పెడతలేరు రాష్ట్రపతి గారి దగ్గర బిల్లు పెండింగ్ ఉన్నది ఆ బిల్లు విషయంలో ఎందుకు రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకు పోవడం లేదు మరి రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు మేము బీసీలకు హక్కులు ఇస్తామని చెప్పే మీరు ఎందుకు ముందడుగేస్తలేరు అనేటటువంటి ప్రశ్నలకు సమాధానం రావడం కోసమే ఈ దీక్ష చేపట్టడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాము